ఇప్పటికే నారా Lokesh రెడ్ బుక్ పేరుతో భయపెడుతున్నారు, అలాగే వైసీపీ నేతలు కూడా వణుకుతున్నారు రెడ్ బుక్ పేరు చెబితేనే ఆయనే తాజాగా చేసిన వ్యాఖ్యలు అందరికీ తెలుసు నారా Lokesh స్వయంగా. అయితే మరి రెడ్ బుక్ అనే పేరు బాగా పాపులర్ అయిందో లేదంటే బాగా వర్కౌట్ అయిందో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనుకున్నారో లేదో తెలియదు, కానీ చాలామంది నాయకులు, తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు ఎక్కడికక్కడ వాళ్ళ లోకల్ బుక్స్ కూడా తెరిచేశారట. దీంట్లో భాగంగానే మాజీ మంత్రి గుమ్మనూరు జయరాం, అంటే వైసీపీలో మంత్రిగా చేసిన వ్యక్తి, ప్రస్తుతం ఆలూరుకు చెందిన, కర్నూలు జిల్లా ఆలూరుకు చెందిన గుమ్మనూరు జయరాం ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నారు. అయితే ఇక్కడ దాదాపుగా జరిగిన అప్పట్లో ఏంటి అనేది అందరికీ తెలుసు. గ్రూప్ తగాదాలకు ఆస్కారం ఇవ్వకూడదనే ఉద్దేశంతోనే జయరాంకు పక్కనే ఉన్న అనంతపురం జిల్లా గుంతకల్లు టికెట్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. వాస్తవానికి ఆయనది ఆలూరు నియోజకవర్గం, కానీ గుంతకల్లుకు పంపించారు తెలుగుదేశం పార్టీ. అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన విజయం సాధించారు. ఆ తర్వాత సొంత పార్టీ కార్యకర్తలపైన కాస్త కటువుగా వ్యవహరించారనే విమర్శలు కూడా ఎదుర్కొన్నారు. అంతేకాకుండా తనకు వ్యతిరేకంగా వార్తలు రాస్తే కబడ్దారంటూ మీడియాను కూడా బెదిరించడం వివాదాస్పదమైంది. ఈ పరిస్థితుల్లో ఆయనను టీడీపీ అధిష్టానం మందలించింది అనేది కూడా అప్పట్లో. అయితే ఇప్పుడు గుంతకల్లులో టీడీపీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో గుమ్మనూరు జయరాం ఇటీవలే ఒక ఆపరేషన్ ఆకర్షకు తెరదీశారట. అయితే ఆయనతో సొంత పార్టీ వారే ఓ పక్క కాస్తంత ఇబ్బందులు పడుతుంటే వైసీపీ నుంచి నేతలు కార్యకర్తలు వచ్చేందుకు వెనక్కి తగ్గుతున్నారు అనేది. దీంతో తాను పిలిస్తే పార్టీలోకి రానంటున్నారు, అలాంటి వాళ్ళ సంగతి తేలుస్తాను, అందరి పేర్లు రెడ్ బుక్లో రాసుకుంటున్నాను అని అంటున్నారట అక్కడ స్థానికంగా. స్థానిక ఎన్నికల్లో అంటే రేపు జరగబోతున్న స్థానిక ఎన్నికల్లోపు వైసీపీ వారంతా టీడీపీకి జేజేలు కొడితే సరి, అంటే వైసీపీలో ఉన్న వాళ్ళందరూ టీడీపీలోకి వచ్చేయాలట గుమ్మనూరు జయరాం గారు చెప్తున్నమాట. లేదు అంటే తోక కత్తిరించి పెట్టే రోజు వస్తుంది అంటూ వార్నింగ్ ఇచ్చారట. తాజాగా టీడీపీ సంస్థాగత ఎన్నికలపై పార్టీ శ్రేణులతో నిర్వహించిన సమావేశంలో ఎమ్మెల్యే గుమ్మనూరి ఈ వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశమయ్యాయి. వచ్చే స్థానిక ఎన్నికల్లో నియోజకవర్గంలో అన్ని సర్పంచ్ అలాగే ఎంపీడీసీ పదవులను టీడీపీ గెలుచుకోవాల్సిందే, ఇందుకు ఎదురు తిరిగిన వారి పేర్లను రెడ్ బుక్లో రాసుకుంటున్నాను, వాళ్ళ సంగతి తేలుస్తాను అంటూ ఒక పుస్తకాన్ని తెరిచే ఉంచుతాను అంటూ కీలక వ్యాఖ్యలు చేశారంట. ఇప్పుడు అది గుంతకల్లు నియోజకవర్గంలో హీట్ పుట్టిస్తుంది గుమ్మనూరు జయరాం చేసిన వ్యాఖ్యలు. ఎందుకంటే ఇప్పటికే మంత్రి Lokesh రెడ్ బుక్లో గతంలో దురుసుగా వ్యవహరించిన వారి పేర్లు రాసుకుంటే ఇప్పుడు అధికారంలో ఉండగా గుమ్మనూరు బెదిరింపులకు దిగడంపై కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా ఇంకా ఎవరికి వాళ్ళు ఎక్కడికక్కడ లోకల్గా ఒక రెడ్ బుక్ ఓపెన్ చేసేసి రేపు స్థానిక ఎన్నికలకు ముందు ఇలాగే బెదిరింపుల పర్వానికి దిగితే ఇంకా రాజకీయాలు ఎటు నుంచి ఎటుపోతాయో అనేది ఆసక్తిగా రేపెత్తిస్తున్న అంశం.